అన్నదానం ఎందుకు గొప్పది? మన సమాజంలో అనేక రకాల దానాలు ఉన్నాయి. రక్తదానం, నేత్రదానం, భూదానం, వస్త్రదానం వంటివి. వీటన్నిటిలో అన్నదానం అన్నిటికంటే విశేషమైనదని హిందూ సాంప్రదాయం చెబుతుంది. దీని వెనుక అనేక కారణాలు ఉన్నాయి. మనం ఏ దానం చేసినా అది తీసుకునేవారికి తాత్కాలిక సంతోషం మాత్రమే ఇస్తుంది. ఉదాహరణకు డబ్బు దానం చేస్తే ఇంకా కావాలని అనిపించవచ్చు. కానీ అన్నదానంలో మాత్రమే భోజనం చేసిన వ్యక్తి ఇంక చాలు అని సంపూర్ణ సంతృప్తితో చెప్పగలడు. ఈ సంతృప్తి మరే ఇతర దానాలతో సాధ్యం కాదు. ఒక మనిషి కడుపు నింపడం ఒక వ్యక్తికి కలిగే తృప్తి, దానం చేసేవారికి ఆత్మ సంతృప్తి ఇస్తుంది. ఈ భూమిపైన జీవి అయినా అన్నం లేనిదే జీవించలేదు. అన్నం అనేది ప్రాణదానం. మనకు ప్రతిరోజు ఆహారం లభించడమనేది సాక్షాత్తు కాశీ అన్నపూర్ణ అమ్మవారి అనుగ్రహం వల్లే సాధ్యమవుతుంది. ఆ అమ్మవారిని నిత్యం పూజించేవారికి అన్నం లేని లోటు ఉండదు. అందుకే భోజనం చేసేటప్పుడు ఆ తల్లిని తలుచుకోమని, మనతో పాటు ఈ లోకంలో ఉన్న అన్ని జీవులకు ఆహారం లభించాలని కోరుకోవాలి. మన పురాణంలో అన్నదానం యొక్క గొప్పతనాన్ని గురించి విశ విస్తారంగా వివరించారు. దానాలన్నిటిలోన అన్నదానం గొప్పది అని పండితులు చెబుతారు. అన్నదానం చేయడం అనేది కోటి గోవుల దానంతో సమానమైన పుణ్యాన్ని ఇస్తుందని నమ్ముతారు. అందుకే మన పూర్వీకులు అన్నదానాన్ని ఒక యజ్ఞంలా భావించి ఆచరించేవారు. త్రేతాయుగం, ద్వాపరయుగంలో యజ్ఞాలు, తపస్సులు చేయడం ద్వారా ప్రజలు మోక్షం పొందేవారు. కానీ కలియుగంలో దాన ధర్మాలు, దైవారాధన, నామస్మరణ వంటి ద్వారా సులభంగా మోక్షాన్ని పొందవచ్చని పండితులు చెబుతారు. ఈ దానాల్లో కూడా నిస్వార్థంగా అన్నదానం చేయడం అనేది మోక్షానికి ఒక సులభమైన మార్గం. దానం చేసేటప్పుడు మనసులో ఎలాంటి స్వార్థం ఉండకూడదు. జలదానం, వస్త్రదానం, భూదానం వంటివి గొప్పవే అయినా అన్నదానం మాత్రమే ఆకలిలో ఉన్న వ్యక్తికి పూర్తి ఉపశమనాన్ని ఇస్తుంది. పురాణంలో కర్ణుడు, బలి చక్రవర్తి వంటి వారు భగవంతుడికి కూడా అన్నదానం చేసి మోక్షం పొందారని చెప్పబడింది. ఎవరికైతే దానగుణం ఉండదో అలాంటి వారికి మోక్షం లభించదని శాస్త్రాలు చెబుతాయి. అన్నదానం అనేది ఆకలితో ఉన్న పేదలకు, అనాథలకు, రోగులకు, వికలాంగులకు సహాయం చేసే ఒక గొప్ప అవకాశం. ఈ దానం చేసేటప్పుడు ఎటువంటి పక్షపాతం లేదా మతభేదం చూపకుండా అందరికీ సమానంగా అన్నం పెట్టాలి. మనకు వీలైనంత మేరకు ఆకలిలో ఉన్నవారికి సహాయం చేద్దాం. అన్నం పరబ్రహ్మ స్వరూపం. గోవిందా ఆకలితో ఉన్నవారి కడుపు నింపి పుణ్యాన్ని పొందుదాం.